Good afternoon all of you. Welcome to Anjan T V one News. కార్మికులకు పెండింగ్లో ఉన్న ఏడు నెలల జీతాలు చెల్లించాలి. ఏఐటియుసి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కనిశెట్టిపల్లి వినోద్ కుమార్ డిమాండ్. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం నియోజకవర్గం హిందూపురం పట్టణంలోని కార్మికులకు పెండింగ్లో ఉన్న ఏడు నెలల జీతాలు చెల్లించాలని మున్సిపల్ కమిషనర్ మల్లికార్జునకి Gollapalli Reservoir Water Workers Union A I T U C ఆధ్వర్యంలో వినతి పత్రం అందజేయడం జరిగింది.
హిందూపురం మున్సిపల్ కమిషనర్ సార్ గారికి అలాగే డిఈ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా గొల్లపల్లి రిజర్వాయర్ నుంచి హిందూపురానికి నూట తొంభై నాలుగు కోట్ల రూపాయలని ఖర్చు పెట్టి గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఆధ్వర్యంలో హిందూపురానికి నీళ్లు తేవడం జరిగింది. అయితే ఇరవై ఐదు మంది వర్కర్లు పనిచేస్తేనే ఇక్కడ హిందూపురానికి, హిందూపురంలో ఉన్నటువంటి ప్రజలకి నీళ్లు అందేటటువంటి పరిస్థితి. వీరికి దాదాపు ఏడు నెలల నుంచి జీతాలు లేక తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. వెంటనే వీళ్ళకి పెండింగ్లో ఉన్నటువంటి ఏడు నెలల జీతాల్ని చెల్లించాలని చెప్పి ఈరోజు ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తున్నాం. వీరికి సంబంధించినటువంటి సంవత్సరం నుంచి ఈఎస్ఐపిఎఫ్ అనేది కూడా చెల్లించలేదు, అవి కూడా చెల్లించాలి. ఆప్కాస్ విధానంలోకి ఈ వర్కర్లని తీసుకురావాలని చెప్పి కూడా ఈరోజు ఏఐటీయూసీగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఏడు నెలల నుంచి ఫీ ఏదైతే ఇప్పుడు స్కూళ్ళన్నీ కూడా ప్రారంభమైనటువంటి పరిస్థితి, స్కూళ్ళు ప్రారంభమైనాయి. ఈ విద్యార్థులకి ఈరోజు వీళ్ళ పిల్లలకంతా కూడా స్కూల్ ఫీజులు కానీ, బుక్కుల ఫీజులు, బట్టల ఫీజులు ఇవే కాకుండా ఈరోజు వీళ్ళు రోజు పోయి రావడానికి పెట్రోల్ కూడా తీవ్రంగా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి. కాబట్టి ఏడు నెలల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి జీతాలను వెంటనే ఇవ్వాలని చెప్పి ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో దశల వారీగా ఆందోళన కార్యక్రమాలను చేపడతామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. ఈ నెల ఇరవై నాలుగవ తేదీనే ఈ ఏదైతే హిందూపురానికి నీళ్లు అనేటివి ఆపివేసి నిరసన వ్యక్తం చేయాల, సమ్మెలేకి దిగాలని చెప్పి ఏఐటీయూసీగా మేము వర్కర్లంతా కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే ఈ నిర్ణయాన్ని కొంత ఏదైతే కమిషనర్ గారు మారడము, ఇటువంటి సమస్యల వల్ల తాత్కాలికంగా ఈ నిర్ణయాన్ని మేము వాయిదా వేస్తున్నాము. వెంటనే మా సమస్య పరిష్కారం చేయాలని చెప్పి కూడా కోరుతున్నాము. పెండింగ్లో ఉన్న ఏడు నెలల జీతాలు వెంటనే, పెండింగ్లో ఉన్న ఏడు నెలల జీతాలు వెంటనే, పెండింగ్లో ఉన్న ఏడు నెలల జీతాలు వెంటనే, గొల్లపల్లి వాటర్ వర్కర్స్ కి పెండింగ్లో ఉన్న ఏడు నెలల జీతాలు వెంటనే, గొల్లపల్లి వాటర్ వర్కర్స్ పెండింగ్లో ఉన్న ఏడు నెలల జీతాలు వెంటనే.